హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు మునగాకు కరివేపాకు కారం చూపిస్తానండి. మునగాకు కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అన్ని కాడల నుంచి ఏరు చేసిన ఆకు రెండు నిమిషాలు రెండు గంటలు ఫ్యాన్ కింద ఆరబెడితే ఆమెను వేయించుకోవాలి. ఆయిల్ వేయకుండా వేయించాలి. సిమ్లో పెట్టి గలగలనే తట్టు వేగింది. ఇది పక్కన తీసి పెట్టుకొని కరివేపాకు కూడా వేయించుకుందాము. మూడు ఆయిల్ అయింది మునగాకు వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇంకా కరివేపాకు వేసుకొని ఇది కూడా అట్నే వేయించుకుందాం. గలగలనే తట్టు ఇది ఒక రెండు ఆయిల్ అవుద్ది. మీకు వీడియో అంతా చూపి అదంతా ఏం చేసి చూపించాలంటే లాంగ్ అవుద్ది, అందుకని మీకు ఇలా కొంచెం చూపించాను. ఇది కూడా గలగలనే తట్టు వేయించుకోవాలి ఆయిల్ వేయకుండా, అప్పుడే బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇది కూడా గలగలనేటట్టు సిమ్లో పెట్టుకొని వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాము. మధ్యలోకి ఎండుమిర్చి ఇరిసి వేయించుకుందాం. ఇవి కూడా గింజలన్నీ బయటకు వచ్చి బాగా ఏగుతాయి. ఇవి కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే ఘాటు వస్తుంది. ఆయిల్ వేయకుండా ఘాటు వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. మాడిపోకుండా కలుపుకుంటా సిమ్లో పెట్టి ఇవి కూడా గింజలు గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాము. ఏగినట్టు మనకు స్మెల్ వస్తుంది. మాడిపోకుండా అడుగును తిప్పుకుంటా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగినాయి, గింజలు కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చినాయి కదా. దీంట్లోనే చింతపండు కూడా వేసి వేయించుకుందాము. వంద గ్రాములు ఎండుమిర్చి కదా, ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు సరిపోద్ది. ఇవి కూడా వేయని పక్కన పెట్టుకుందాము. పప్పులు వేయించుకుందాము. ఇవి తీసి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక వంద గ్రాముల పచ్చెనగపప్పు, ఒక వంద గ్రాముల మినప్పప్పు వేసుకుందాము. ఒక వంద గ్రాముల ధనియాలు, ఒక యాభై గ్రాముల జీలకర్ర ఇవి కూడా వేయించుకుందాము. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా కారం మరింత కాబట్టి మూడు వాయిలు మినపాకు అయింది, రెండు వాయిలు కరివేపాకు అయింది, వంద గ్రాములు ఎండుమిరపకాయలు. అందుకని ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాము చిమ్ములో పెట్టి. వీటిల్లోనే మనం ఒక స్పూను మన ఈ పప్పులన్నీ వేసినప్పుడు మెంతులు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మెంతి పొడి ఉంది కాబట్టి అది వేద్దాంలే లాస్ట్లోని. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, మనకి వేగినట్టు మంచి స్మెల్ వస్తుంటుంది.
వేగిని దీంట్లో కొంచెం మెంతిపిండి వేసుకుందాము. నేను అన్ని పులుసు కూరల్లో వాటిల్లో వేస్తాగా మెంతిపిండి అది ఉంది, అది కొంచెం వేసుకుందాము. మెంతులు వేసి ఉంటే ఏ అవసరం లేదు, మీరు మెంతులైనా వేసుకొని ఆ పప్పులతో ఒకటి వేసుకోవచ్చు. నేను వేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ మెంతిపిండి వేసి ఇంక స్టవ్ కట్టేసి ఈ దీంట్లో నుండి మాడిపోతే పక్కన తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఎల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు ఉంటాయి, కళ్ళుప్పు ఎల్లుల్లిపాయలు వేయించుకుందాము. ఎందుకంటే ఇది నిల్వ ఉండాలి కదా కారం, మా అబ్బాయికి పంపించడానికి చేస్తున్నాను. ఒక రెండు మూడు నెలలు ఉంటుంది ఇలా నిల్వ. ఇట్ట వేయించడం అంటే నాలుగు నెలలు అయిన ఉంటుంది. స్టవ్ కట్టేసి ఆ వేడి మీదనే ఇది నిమ్మంత పీల్చేస్తుంది, ఉప్పు లేదు వెల్లుల్లిపాయలు లేదు అంతేను. కన్నేసి పక్కన పెట్టేసుకుందాము. వేయించి పక్కన పెట్టుకుని ఎక్కువ లేట్ అయితే మెత్తబడిపోద్ది కరివేపాకు మునగాకు అన్నీ ఆరినాయి కదా. ఈ మిక్సీలో వేసేసుకుందాం. మిరపకాయలు మిరపకాయలు పప్పులు వేసుకొని సగం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మెత్తగా. అవి పప్పులు మిరపకాయలు మెత్తగా నలగాలి కదా. మీ రోట్లైనా దంచుకోవచ్చు, నేను మిక్సీ పట్టాను. ఈ మునగాకు ఈ కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. లేట్ అయిందంటే మెత్తబడిపోద్ది. మనం ఒక అరగంట లోపే వేయించి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. లేట్ అయితే మళ్ళీ నా మెత్తగా నలగదు, మెత్తగా అయిపోద్ది. ఈ ఉప్పు కూడా వేసుకొని ఆకులో మిక్సీ పట్టుకొని లాస్ట్లో ఎల్లుల్లిపాయలు వేసి అంతా మెత్తగా నలిగినాక ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటే అయిపోద్దండి. అయిపోయింది. ఎల్లుల్లిపాయలు కూడా వేసి పట్టాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.